శ్రీనివాస్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో డిమ్డ్ యూనివర్సిటీ పేరు మీద అనుమతులు రావడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. అయితే డిమ్డ్ యూనివర్సిటీలో మరి పేద మధ్య తరగతి వర్గాలకు చెందినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు రిజర్వేషన్లు లేకపోవడం చాలా బాధాకరము. ప్రైవేట్ యూనివర్సిటీలు తీసుకొచ్చారు గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణలో ప్రైవేట్ యూనివర్సిటీలను తీసుకొచ్చి ఆ ప్రైవేట్ యూనివర్సిటీలలో మరి పేద వర్గాలకు రిజర్వేషన్ లేకుండా చేశారు. మరి అదే సాకుగా చూసి మరి ఈరోజు డిమ్డ్ యూనివర్సిటీ పేరు మీద మళ్ళీ మధ్యతరగతి పేద వర్గాలకు రిజర్వేషన్ లేకుండా అన్యాయం చేస్తూ ఉన్నారు. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, డిమ్డ్ యూనివర్సిటీ ఏదైతే అనుమతులు తీసుకొని వచ్చారో ఆ యూనివర్సిటీలను రద్దు చేయండి. ఆ యూనివర్సిటీలో ఇష్టం వచ్చినట్లు ఇష్టాని రీతిన ఫీజులు పెంచుకొని ఎవరు ఎంత కమ్మినా కూడా దాని మీద ఆశమైసి ప్రభుత్వాలకు లేకపోవడం ఇది చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రభుత్వాల కనుసన్నల్లో ప్రభుత్వ ఆషమాయిస్తూ నడిచేటటువంటి కళాశాలలు, యూనివర్సిటీలు ఉండాలి. కానీ ఈ ప్రభుత్వాలకు సంబంధం లేకుండా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ఇష్టరీతిన ఫీజులు పెంచుకొని ఇష్టం వచ్చినట్టు మాయంతగా మేము రిజర్వేషన్లు తయారు చేసుకున్నామని చెప్పి పేద వర్గాలకు రిజర్వేషన్లు లేకుండా అన్యాయం చేస్తున్నటువంటి యూనివర్సిటీలను ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలి. మరి అదే సందర్భంలో ఆ డిమ్డ్ యూనివర్సిటీలో కన్వీనర్ కోటా కంపల్సరీ పెట్టాల్సిందే. కన్వీనర్ కోటా పెట్టకపోవడం వల్ల మరి అనేక మంది విద్యార్థులు, పేద వర్గాలకు చెందిన విద్యార్థులు ఆ యూనివర్సిటీలో చదివేటటువంటి అవకాశం కోల్పోతూ ఉన్నారు. ఎవడైతే డబ్బున్నాడో, ఎవడైతే సంపద ఉన్నదో వానికి మాత్రమే ఆ యూనివర్సిటీలో ఇష్టానురీతంగా ఫీజులు కట్టి అడ్మిషన్లు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి వెంటనే ఆ యూనివర్సిటీ పైన చర్యలు తీసుకోవాలి. మరి డిమ్డ్ యూనివర్సిటీలో కూడా అనుమతులు రద్దు చేయాలి. ఇంకా కొత్తగా వచ్చేటటువంటి ఇంకా ఒక నాలుగైదు కాలేజీలకు ఈ రాష్ట్రంలో అప్లై చేసుకోవడం జరిగింది. అటువంటి కాలేజీలకు అనుమతులు ఇవ్వకుండా నిలిపివేయాలని చెప్పి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, కన్వీనర్ కోటా రాష్ట్ర ప్రభుత్వమే సీట్లను కేటాయించి ఆ కన్వీనర్ కోటాకు ఫీజుల రియంబర్స్మెంట్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుతూ ఆ డిమ్డ్ యూనివర్సిటీలను వెంటనే తెలంగాణ రాష్ట్రంలో రద్దు చేయాలి. ఒకవేళ రద్దు చేయకపోతే మాత్రం డిమ్డ్ యూనివర్సిటీలో ప్రత్యేకంగా రిజర్వేషన్లు ఏర్పాటు చేయాలి. రిజర్వేషన్లు ఏర్పాటు చేయకుండా డిమ్డ్ యూనివర్సిటీ నడిపిస్తే మాత్రం వెంటనే మేము రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి కూడా మేము వెనుకాడము.